కామారెడ్డి జిల్లాలో విషాదం నెలకొంది. వీధి కుక్కలు ఓ వృద్ధురాలిని పొట్టన పెట్టుకున్నాయి. కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలం అచ్చాపేట గ్రామంలో ఓ విషాద ఘటన చోటు చేసుకుంది. లచ్చాపేటకు చెందిన రామవ్వ అనే వృద్ధురాలు నిన్న సాయంత్రం ఇంటి ఆరు బయట గల అరుగుపై కూర్చుంది. ఆ సమయంలో రామవ్వపై ఒక్కసారిగా వీధి కుక్కలు దాడి చేశాయి. ముఖ భాగంలో, తల భాగంలో దాడి చేశాయి. దాడి చేస్తూ కొంత దూరం వరకు రామవ్వను వీధి కుక్కలు లాక్కెళ్లాయి. రామవ్వ అరుపులు వేయడంతో గమనించిన స్థానికులు వెంటనే వీధి కుక్కలను కర్రలతో తరిమి కొట్టారు. తీవ్ర గాయాల పాలైన వృద్ధురాలు రామవ్వను కుటుంబ సభ్యులు చికిత్స నిమిత్తం కామారెడ్డి ఏరియా హాస్పిటల్కు తరలించారు. పరిస్థితి విషమంగా ఉండటంతో వైద్యులు అక్కడి నుంచి నిజామాబాద్ ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు. చికిత్స పొందుతూ రామవ్వ మృతి చెందింది. దీంతో మృతురాలి కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. వీధి కుక్కలను తరిమి కొట్టాలంటూ గతంలో గ్రామ పంచాయతీ పాలకవర్గానికి, అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదంటూ గ్రామస్తులు మండిపడ్డారు. ఇప్పటికైనా వీధి కుక్కలను తరిమి కొట్టాలంటూ గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.